పివి రాజీ అశోక్ అనే మహిళ 1999 మార్చి 6న చెన్నైలోని రైల్వే స్టేషన్ ప్రాంతంలో ఒక చిన్న ఆఫీస్లో పనిచేసి బయటకు వచ్చింది. అప్పటికే రాత్రి 9 గంటలైంది. వాస్తవానికి ఆమె 6 గంటలకే ఇంటికి వెళ్లేది. కానీ ఆఫీస్లో మీటింగ్ ఉందని రాజీని రాత్రి 9 గంటల వరకు ఉంచారు. అయితే ఆ రోజుల్లో 9 దాటితే చెన్నైలో బస్సులుండవు. పైగా తమ వీధికి వెళ్లాలంటే 2 బస్సులు మారాలి. ఇక చేసేది లేక ఒక బస్సును పట్టుకుని కొంత దూరం వెళ్ళింది. దురదృష్టం కొద్దీ ఆ బస్సును చెక్ చేసేందుకు బస్సును ఆపారు టికెట్ చెకింగ్ అధికారులు. దీంతో ఆలస్యం అవుతుందని టికెట్ చూపించి కిందకు దిగింది రాజీ. చుట్టూ చూసింది, కానీ తన ప్రాంతానికి వెళ్లే బస్సులు రావడం లేదు. దీంతో ఆటోలను చూసి చేయి చాపి ఆపటం మొదలుపెట్టింది. చాలా మంది తిరువేన్మూర్ రామని చెప్పేశారు. ఎందుకంటే అక్కడ నుంచి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది కాబట్టి చాలా దూరమని, ఈ సమయంలో రిటర్న్ రాలేమని చెప్పారు. దీంతో రాజీకి భయం వేసింది. అప్పటికే 10 కావస్తోంది. చివరకు ఒక డ్రైవర్ తీసుకెళ్తాను అన్నాడు. కానీ 40 రూపాయలు అన్నాడు. ఆ రోజుల్లో ఆమెకు అది చాలా ఎక్కువ. రోజు బస్ పాస్ తో వెళ్లేది. నెల మొత్తానికి 200 కూడా ఖర్చు అయ్యేది కాదు. ఇక చేసేది లేక సరేనంది రాజీ. తీరా ఆటో కొంత దూరం వెళ్ళాక సిగ్నల్ దగ్గర పోలీసులు వెహికల్స్ ను చెక్ చేస్తున్నారు. ఆ డ్రైవర్ తాగి ఉన్నాడని రాజీ గుర్తించింది. ట్రాఫిక్ పోలీసులను ముందు చూడగానే ఆటోని ఆపేశాడు ఆ డ్రైవర్. నేను తాగున్నాను, పోలీసులు పట్టుకుంటే నా దగ్గర డబ్బులు లాగుతారు, నేను వెనక్కి వెళ్లి వేరే రూట్ లో వెళ్తాను, రాజీని దిగేయమన్నాడు ఆ ఆటో డ్రైవర్. దీంతో మరోసారి అక్కడ ఆమెకు కష్టాలు మొదలయ్యాయి. ట్రాఫిక్ సిగ్నల్ వరకు నడుచుకుంటూ వెళ్లి అక్కడ ఉన్న ట్రాఫిక్ ఎస్ఐకి తన బాధ గురించి చెప్పింది. బస్సులు వస్తాయి, నేను ఎక్కిస్తాను, కాసేపు వెయిట్ చేయమన్నాడు ఆ ఇన్స్పెక్టర్. మా ఏరియా లోపలికి బస్సులు లేవు సార్, 7 గంటల లోపే బస్సులు వస్తాయి, ఆటోలో వెళ్తానని చెప్పింది రాజీ. దీంతో ఎస్ఐ వచ్చే వాహనాలను తనిఖీ చేస్తున్న సమయంలో తిరువైన్మూర్ వెళ్లే వాహనాలు ఉన్నాయేమో కనుక్కోమని అక్కడున్న కానిస్టేబుల్ కు చెప్పాడు. అలా 20 నిమిషాలు వెయిట్ చేయగా ఒక బైక్ మీద ఉన్న వ్యక్తి తాను వెళ్తున్నానన్నాడు. అతనికి చెప్పి రాజీని తన ఇంటి దగ్గర దించమని రిక్వెస్ట్ చేశాడు ఆ ఎస్ఐ. అతను కూడా సరేనన్నాడు. ఇంత మంచి పోలీసులు ఉంటారా అనుకుంది రాజీ. ఆ రోజు ఆ యువకుడు క్షేమంగా అరగంటలో ఆమెను ఇంటికి చేర్చేశాడు. తనకు సాయం చేసినందుకు ఆమె thanks చెప్పింది. పర్వాలేదు, నేను ఇదే కాలనీలో ఉంటానని చెప్పాడు ఆ యువకుడు. కట్ చేస్తే ఆ మరుసటి రోజే రాజీ ఉద్యోగం మానేసింది. ఒక మహిళకు చీకటి పడితే ఎన్ని కష్టాలా, 9 దాటితేనే నాకు భయం వేసింది. మరి చాలా మంది పనివాళ్లు రాత్రి 11 దాటినా చివరి బస్సులో బిక్కు బిక్కుమంటూ వస్తున్నారు. ఎయిర్పోర్ట్ల నుంచి, రైల్వే స్టేషన్స్ నుంచి ఒంటరిగా వచ్చే మహిళల పరిస్థితి ఏంటా అనుకుంది రాజీ. వెంటనే తానే ఆటో డ్రైవర్ కావాలనుకుంది. తన భర్తకు చెప్పి ఆటో నేర్పించమని కోరింది. ఎందుకంటే అతను ఒకప్పుడు ఆటో నడిపిన వ్యక్తే, ఇప్పుడు ఒక కంపెనీలో అకౌంటెంట్ గా పనిచేస్తున్నాడు. బిఏ చదివిన నీకు ఆటో నడపడం ఏంటి, పైగా మహిళ అన్నాడు. బిఏ చదివినా ఇప్పుడేమీ నేను ఆఫీసర్ ఉద్యోగం చేయడం లేదు, బిల్లుల పేపర్లను చించి ఇవ్వడమే నా ఉద్యోగం, జీతం కూడా వచ్చేది 1500, ఆటో నడుపుతాను, రాత్రి సమయంలో మహిళలకు సాయం చేస్తానని చెప్పింది. డబ్బులు ఇచ్చేవారి దగ్గర ఎక్కువ తీసుకుంటాను, లేని వారి దగ్గర ఎంత ఇస్తే అంత తీసుకుంటాను, ఆటో నడిపితే నెలకు 3000 వస్తాయి, నీకు కూడా నేను సాయంగా ఉంటానని చెప్పింది రాజీ. ఆ మరుసటి రోజే ఆటోను అద్దెకిచ్చే తన స్నేహితుడి దగ్గర ఆటో తీసుకుని రాజీకి నేర్పించాడు ఆమె భర్త అశోక్. అయితే మొదట్లో ఆమె ఆటో నడుపుతుంటే ఆ ఆటోకి డ్యామేజ్లు అయ్యాయి. దీంతో తన ఫ్రెండ్స్ రాజీకి ఆటో ఇవ్వడంపై తిట్టేవారు. ఇటు భర్త చెప్పినా వినేది కాదు రాజీ. ఇక లాభం లేదనుకొని తన భార్యకు ఉన్న కసిని గుర్తించి లోన్ లో ఆటో కొన్నాడు అశోక్. తానే రోజు ఉద్యోగం నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం నేర్పేవాడు. 1999లో ట్రాఫిక్ కొద్దిగా బెటర్ గానే ఉండేది. ఆ రోజుల్లోనే చెన్నై మెయిన్ రోడ్లు విశాలంగా ఉండేవి. దీంతో నెల రోజుల్లో రాజీ ఆటోను పర్ఫెక్ట్ గా నేర్చుకుంది. నాటి నుంచి రాత్రి 9 గంటలకు భర్త పిల్లలకు భోజనాలు పెట్టి నిద్రకు వెళ్లగానే తాను ఆటో తీసుకుని బయటకు వచ్చేది. ఆకలిగా ఉంటే తినడానికి ఏమైనా స్నాక్స్ ను బాక్స్ లో ఉంచుకునేదామె. మొదట రైల్వే స్టేషన్ దగ్గరే ఆటోను నిలిపి ఉంచేది. మగవారికి కాకుండా వృద్ధులకు, మహిళలకే ఆమె తన ఆటోలో మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చేది. చెన్నై స్టేషన్ దగ్గర రాత్రి సమయంలో ఆటో ఎక్కితే అంతే సంగతులు, తెగ దోపిడీలు చేసేస్తారు. ఇక అలాగే సాధారణ డ్రైవర్లు మూడింతలు వసూలు చేయడమే కాకుండా క్షేమంగా తీసుకెళ్తారన్న ఛాన్స్ కూడా తక్కువే. అందుకే వృద్ధులకు, మహిళలకు తక్కువ ధరకే ఆమె ఇంటికి తీసుకెళ్లేది. పైగా తన సేఫ్టీ కూడా చూసుకుంటూ ఉండేది. కూలి పని చేసుకునే పేదలకైతే ఆమె ఉచితంగా ఇంటికి తీసుకెళ్తానని చెప్పేది. లేదంటే వేరే కస్టమర్లతో పాటు రిక్వెస్ట్ చేసి కూర్చోబెట్టుకుని మరీ తమ గమ్యస్థానాలకు దించేది. ఇక ఫోన్లు వచ్చిన తర్వాత ఎవరైనా సరే లేట్ నైట్ ఉద్యోగాలు చేసేవారుంటే గనక తన నంబర్ ఇచ్చేసేది. డబ్బుల గురించి మీరు ఇబ్బంది పడద్దు, అర్ధరాత్రి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే నాకు కాల్ చేయమని అందరికీ నంబర్ ఇచ్చేది రాజీ. ఎనీ టైం ఒక కాల్ చేస్తే చాలు, మిమ్మల్ని సేఫ్ గా ఇంటికి చేరుస్తానని భరోసా ఇవ్వడమే కాదు, డబ్బులు లేకున్నా పర్వాలేదు నేను ఉన్నాను అని కొన్ని వేల మందిని సేఫ్ గా ఆమె ఇంటికి చేర్చి భద్రతనివ్వడం మొదలుపెట్టింది రాజీ. అంతేకాదు, తాను దూరంగా ఉంటే ఏ క్యాబ్ ఎక్కినా ఆటో మాట్లాడుకున్నా సరే వారి డీటెయిల్స్ చెప్పినా రాజీ మాట్లాడుతుంది. అలా ఏకంగా చెన్నై మొత్తానికి ఆపద సమయంలో ఆదుకునే రాజీ అక్కగా పేరు తెచ్చుకుంది ఈ రాజీ. ఇప్పుడు రాజీ అక్క గురించి తెలియని వారు అంటూ ఎవ్వరూ లేరు చెన్నైలో. అంతెందుకు, రాత్రి 3 గంటల సమయంలో రాజీ అక్క హెల్ప్ కావాలని ఫోన్ చేస్తే చాలు, తనకు తెలిసిన నమ్మకమైన డ్రైవర్లకు ఫోన్ చేసి సాయం చేయమని చెబుతుంది. డబ్బులు ఎంత ఇచ్చినా సరే అంత తీసుకుని వారిని గమ్యస్థానాలకు చేర్చుతుంది. ఆమె సాయం పొందని మహిళలు లేరంటే ఆశ్చర్యమే లేదు. లేట్ నైట్ ఉద్యోగం చేసేవారికి రాజీ అక్క దేవత. సమయం ఎంతైనా పర్వాలేదు, ఉదయం 3 అయినా 4 అయినా రోడ్డు మీద మనుషులే కనిపించకున్నా అక్కకు ఫోన్ చేస్తే అరగంటలో అక్కడ ఉంటుంది. ఇలా 23 ఏళ్ల నుంచి దాదాపు 10,000 మంది మహిళలను భద్రంగా ఇంటికి చేర్చింది రాజీ అక్క అలియాస్ ఆటో అక్క. ఈమె పేరు ఇప్పుడు తమిళనాడు మొత్తం తెలుసు. ఉచితంగా మహిళలకు ఆటో నేర్పడం నుంచి కాలేజీల్లో విద్యార్థులకు మోటివేషన్ క్లాసులను కూడా తీసుకుంటుంది రాజీ అక్క. ఇష్టమైన పని చేస్తే కష్టం అనేది అనిపించదు, ఎంత రిస్క్ అయినా సరే సంతోషంగా ఉంటుందని విద్యార్థులకు చెబుతుందామె. మీకు నచ్చిన పని చేయండి, హాయిగా ఉండండి, వీలైతే నలుగురికి సాయం చేయండి. డబ్బు అనేది పెద్ద విషయం కాదు. నేను నా స్వార్థం చూసుకుని ఉంటే మీ ముందు నిలబడే అవకాశం వచ్చేది కాదు. రాజీ అక్క అని ప్రేమగా పిలిపించుకునే అవకాశం ఉండేది కాదు. టీవీలు, మీడియా, సోషల్ మీడియాలో నా పేరు తెలిసిందంటే నా వెనుక 20 ఏళ్ల శ్రమ ఉంది.
గర్భిణీల నుంచి ప్రభుత్వ ఆసుపత్రిలో శవాలు తీసుకెళ్లడానికి ఎవరూ సాయం చేయకపోతే నేనున్నానంటూ వెళ్లాను. అదే రోజు నా ఆటోను శుభ్రంగా కడిగి ప్యాసింజర్లను కూడా తీసుకెళ్లాను. మీరు గుర్తుపెట్టుకోండి, మనిషి పుట్టుక రక్తంతో నిండి ఉంటుంది, చావు మాత్రం శుభ్రంగా ఉంటుంది. అమ్మ కడుపు నుంచి బయటకు వచ్చినప్పుడు మనం రక్తంతో అశుభ్రంగా పుడతాం. నలుసు మనల్ని కడుగుతుంది, కానీ ప్రాణం పోయినా మనం నిద్రలో ఉన్నట్టే ఉంటాం. శవం అని తప్పుగా చూడొద్దు. దేవుడు మనకు జన్మనిచ్చినట్టే మనిషి ఏ తప్పు చేసినా ఆ దేవుడే తీసుకెళ్తాడు. ఈ మధ్యలో మన సంగ్రామమే జీవితం. పుట్టుక మరణం వేరు కాదు, కానీ సుఖం సంతోషం వేరు. కాబట్టి కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవాలని తనకు నచ్చిన భాషలో చెబుతుంది రాజీ. ఇంత మంచి మాటల వెనుక ఆమెకు కూడా కష్టాలు ఉన్నాయి. ఒక ప్రేమ కథ కూడా ఉంది. రాజీది వాస్తవంగా కేరళలోని తిరువనంతపురం దగ్గరలోని కుగ్రామం. కానీ ఆమె తన ఇంటి పక్క నుండే ఆటో నడుపుకునే యువకుడైన అశోక్ ను ప్రేమించింది. అతన్నే పెళ్లి చేసుకుంటానని తల్లిదండ్రులకు చెబితే కొట్టారు. డబ్బు లేదు, కులం తక్కువ వాడైన అశోక్ తో తిరిగితే చదువు మానిపించి వెంటనే పెళ్లి చేసి పంపుతామన్నారు. ఇక అశోక్ ని తన కూతురు వైపు చూస్తే చంపేస్తామని బెదిరించారు. దీంతో చేసేది లేక ఇద్దరు 700 కిలోమీటర్లు ఆటోలో పారిపోయి వచ్చారు. ఆటోలోనే ఒకరోజు గడిపి చిన్న గదిని అద్దెకు తీసుకుని చెన్నైలో జీవితం మొదలు పెట్టారు. మొదట తమిళంతో ఇబ్బంది పడ్డా 3 నెలల్లో కష్టపడి నేర్చుకున్నారు. కొన్నాళ్లు ఆటో నడిపిన అశోక్ తన భార్య ప్రోత్సాహంతో డిగ్రీ పూర్తి చేసి మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. పిల్లలు పుట్టిన తర్వాత రాత్రి సమయంలో భయపడే మహిళలు, అమ్మాయిల కోసం ఆటోకుని రోడ్డెక్కింది రాజీ. ఇప్పుడు రాజీ అక్కగా నలుగురికి సాయం చేస్తూ విద్యార్థులకు ఉత్సాహం నింపుతూ ముందుకు సాగుతుంది. రాజీ విజయగాథను, మంచితనాన్ని హిందూ పేపర్ నుంచి బెటర్ ఇండియా సంస్థ వరకు ఎంతో మంది కొనియాడారు. ఇంకా ఆమెను మెచ్చుకుంటూ ఉన్నారు. 48 ఏళ్లు వచ్చిన 25 ఏళ్ల యువతలా ఉత్సాహంగా గలగల మాట్లాడుతూ రోజుకు 30 ట్రిప్పులు ఆటో నడుపుతుంది. నెలకు 30 నుంచి 40 వేలు సంపాదిస్తుంది. పిల్లలు పెద్దవారై అమ్మా నీకెందుకు ఈ కష్టం, హాయిగా ఇంట్లో ఉండమని చెబుతున్నారు. మంచి ఇల్లు కట్టుకుని హాయిగా ఉన్నా సరే రాజీ అక్క ఒకటే మాట చెబుతుంది, నేను చెన్నై వచ్చిన కొత్తలో కనీసం మనుషుల మీద నమ్మకం ఉండేది, కానీ ఇప్పుడు సొంత వారి మీద కూడా నమ్మకం లేదు. ఎప్పుడు ఎవరికి సాయం వస్తుందో తెలియదు, వారి కోసమైనా రోడ్డు మీద ఉండాలంటారు. ఇప్పుడు రాత్రి సమయంలో ఊబర్తో టైఅప్ అయిన రాజీ అక్క చెన్నైలో అందుబాటులో ఉంటున్నారు. మీరు చెన్నై వెళ్ళినా సరే రాజీ అక్క నెంబర్ ను ఏ ఆటో డ్రైవర్ ను అడిగినా ఇచ్చేస్తారు, లేదంటే గూగుల్లో సెర్చ్ చేసినా దొరికేస్తుంది. మరి రాజీ అక్క పాపులారిటీలో ఏం తక్కువ కాదు. ఒక్క నెంబర్ కొడితే దగ్గరకు రాకపోయినా సరే ఏరియా చెబితే చాలు, ఆ ప్రాంతంలో తన మనుషులు ఎవరున్నారో టక్మని చెప్పి మీకు సేఫ్టీ ఆటో అరేంజ్ చేస్తారు. కానీ ఆమె మహిళలకు, వృద్ధుల కోసం మాత్రమే రాత్రి సమయంలో వస్తారు. ఇక ఎటు వాహనాలు దొరకని ప్లేస్ లో ఉంటే తన వారిని పంపి సాయపడతారు రాజీ అక్క అలియాస్ ఆటో అక్క. మరి ఈ రాజీ అక్కపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.